భార్య కన్నా భర్త వయసులో ఎందుకు పెద్దవాడిగా ఉండాలి? వివాహం చేసుకోబోయే స్త్రీ పురుషుల్లో స్త్రీ కన్నా పురుషుడు కనీసం 3 ఏళ్ల నుండి 12 ఏళ్ల పెద్దవాడై ఉండాలని ప్రాచీన శాస్త్రకారులు నిర్ణయించారు. ఇందులోని అంతర్గతం తెలుసుకుంటే మనం ఆశ్చర్యపోతాం. స్త్రీకి 16 ఏండ్లకే సంభోగ యోగ్యత కలుగుతుంది. కానీ పురుషుడికి 20 ఏళ్ళు నిండిన తర్వాతగానే సంభోగ అర్హత కలగదు. అందువల్ల కనీసం 3 ఏండ్ల వయసు తేడా ఉండాలని నిర్ణయించడం జరిగింది. స్త్రీకి 50 నుండి 60 సంవత్సరాల లోపుకు, పురుషుడికి 60 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల లోపుగాను యవ్వనం పావటం తగ్గిపోతుంది. అంటే స్త్రీ పురుషుల్లో యవ్వన సమాప్తంలో 12 తేడా ఉంది. దాన్ని బట్టి మనకేమి అర్థమవుతుందంటే, ఒక వయసు గల స్త్రీ పురుషులకు 20 సంవత్సరాల లోపు వివాహం చేస్తే భార్యకు 50 లేదా 60 ఏళ్ళకు యవ్వనం ముగిసిపోతే భర్త 60 లేదా 70 వరకు యవ్వనం కొనసాగుతుంది. అదేవిధంగా భార్యకు ముందుగా యవ్వనం పూర్తయిపోయి ఆమె సంభోగం ఇష్టపడకపోవడంతో ఇంకా సంభోగ శక్తి గల పురుషుడితో తన శారీరక సుఖం కోసం ఇతర స్త్రీలతో సంబంధాలు పెట్టుకొని వెర్రివేషాలు వేసే అవకాశం కలుగుతుంది. దానివల్ల వారి కుటుంబ గౌరవం, కీర్తి ప్రతిష్టలు దిగజారిపోతాయి. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే 10 సంవత్సరాల వయసు తేడాలో వివాహం చేస్తే ఇద్దరి యవ్వనం ఒకేసారి ముగిసిపోతుంది. మగవాడి వెర్రిమెర్రి వేషాలకు అవకాశం ఉండదు. ఇంత అంతర్గతం, ఇంత శాస్త్రీయ దృక్పథం ఈ నియమం వెనుక దాగి ఉంది. అందుకే వరహీననం పనికిరాదు అనే సామెత పుట్టింది. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment, subscribe. Thank you for watching.